గుంటూరు కృష్ణా నియోజకవర్గంలో జరుగుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాలక కూటమి అభ్యర్థుల కార్యకర్తలు అత్యుత్సాహంతో బరితెగించారు. ఇప్పటిదాకా పీడీఎఫ్ ఎమ్మెల్సీగా ఉన్న కెఎస్ లక్ష్మణరావు పట్ల పట్టభద్రులుగా ఉన్న ఓటర్లలో అభిమానం తగ్గపోవడాన్ని గమనించిన కూటమి నాయకులు ఎలాగైనా సరే గెలవాలనే తలంపుతో సామవేద దండోపాయాలను ఉపయోగించి ప్రయత్నం చేశారు. గుంటూరు పట్టణంలోని కొన్ని పోలింగ్ బూత్లలో ఏకంగా పీడీఎఫ్ తరపున ఉండే పోలింగ్ ఏజెంట్లను లేకుండా భయపెట్టి బయటకు పంపే ప్రయత్నం చేశారని, బూతులకు బయట బాహాటంగానే కుర్చీలు వేసుకుని ఓట్లకు నోట్లు ఇస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న అధికారులకు ఎలాంటి పట్టింపు లేకుండా పోయిందన్నారు. అయినా సరే ఓటమి భయం వీటని కూటమి నాయకులు పీడీఎఫ్ అభ్యర్థికి సపోర్ట్ చేస్తున్న ప్రజాసంఘం నాయకుడు అనిల్ ఏకంగా మీద పడి పిడిగుద్దులు గుద్దారన్నారు. ప్రజా సంఘాల నాయకులతో పాటు తన కుమారునిపై కూడా దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని కెఎస్ లక్ష్మణరావు ఎస్పీతో పాటు జిల్లా ఎన్నికల అధికారికి ఎన్నికల కమిషన్ కు లేఖ ద్వారా కోరినట్లు తెలియజేశారు. చేసే పనుల ద్వారా ప్రజలు ఆదరణ పెంచుకుని ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికల్లో పోటీపడి గెలవాలని, చేతకాని వాళ్ళ అక్రమదారులు ఎంచుకుని గెలవడం ఒక గెలుపేనా అని ఆయన ఎద్దేవా చేశారు. పోలింగ్ సర్వేలో జరిగిన అక్రమాలపై ఎన్నికల కమిషన్ సీరియస్ గా చర్యలు తీసుకోవాలని కోరారు.
జిల్లాల శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి, అది సహజమైనటువంటి సూత్రం. కానీ ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో అధికార పార్టీ అక్రమాలకు తెగబడుతుంది. ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో దుర్గిలో కానీ, బెల్లంకొండలో కానీ, ఇట్లా కొన్ని బూత్ల్లో ఆ మండలాల్లో మా ఏజెంట్ని బయటికి పంపించారు. ఏమి న్యాయం అది? మీకు చేతనైతే తలపడండి, కానీ ఆ విధంగా ఏజెంట్లను బయటికి పంపడం ఏంటి? అలాగే ఇప్పుడే నేను ఎస్పీ గారికి కంప్లైంట్ పెట్టాను. తెనాలిలో కోగంటి శివయ్య మున్సిపల్ హై స్కూల్లో 7 బూతులు ఉన్నాయి. ఆ 7 బూతుల్లో కూడా పెద్ద ఎత్తున దొంగ ఓట్లు వేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు మంగళగిరిలో సహజ న్యాయం ఉండాలి. అధికార పార్టీ వాళ్ళు గేటు దాకా వచ్చి ప్రచారం చేసుకోవచ్చు, కానీ మేము చేసుకోకూడదు. ఇది సహజ న్యాయ సూత్రాల. అందుకని ఇవన్నీ కూడా మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి పెట్టిపోతా ఉన్నాం. మీకు చేతనైతే ప్రజాస్వామ్య పద్ధతులు గెలవండి, రండి గెలవండి, ప్రజల మద్దతు పొందండి, గ్రాడ్యుయేట్స్ మద్దతు పొందండి. ఆ మద్దతు లేకపోవడంతో జావకారిపోయి ఇలాంటి అక్రమ పద్ధతులకు పాల్పడుతున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఈ పద్ధతులన్నింటినీ కూడా మరి మేము ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడే పెట్టాం. వివేక్ యాదవ్ గారికి, ఆయనకి ఆర్ఓ గారు, మనకి జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి చెప్పాం. మీరందరూ కూడా ఈ ఎలక్షన్ని రాబోయే 3-4